దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని దేవుడు తనను వెంబడిస్తున్న శిష్యులతో మాట్లాడుతున్నాడు. సమస్తం విడిచిపెట్టి ఆయనను వెంబడిస్తున్న శిష్యులకు ఈ మాట తెలియపరుస్తున్నాడు. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. నాయందు మీరును అంటున్నాడు మొదటిది. రెండవది, మీ యందు నా మాటలు నిలిచి ఉండునేడలు అంటున్నాడు. ఫస్ట్ మీరు నాలో ఉండాలి. దేవునిలో ఫస్ట్ నాలో మీరు ఉంటే మీ యందు నా మాటలు నిలిచి ఉండాలంటున్నాడు. మాటలు నిలిచి ఉండాలంటే అర్థమేందంటే మన హృదయంలో దేవుని వాక్యము నిలిచి ఉండాలి. హృదయం అనే పలక మీద రాసుకోవాలి. ఇప్పుడు మనం గృహం కట్టుకున్నాం. గృహం కట్టుకున్న తర్వాత గృహంలో కొన్ని వస్తువులు పెడతాం. విలువైన వస్తువులు, విలువ కాని వస్తువులు ఉంటాయి. ఏదైనా కూడా అవి ఇంట్లో ఉంటాయి, నిలిచి ఉంటాయి. దానికి గుమ్మం పెడతాం, ఒక డోర్ పెడతాం, దానికి తాళం వేస్తాం, బయటకు వెళ్ళేటప్పుడు లాక్ చేసుకుంటాం. అలాగే ఈ దేహము దేవుని ఆలయము కాబట్టి, ఈ దేహములో దేవుని ఆత్మనుంచాడు కాబట్టి, ఈ యొక్క వాక్యము, దేవుని మాటలు మన యందు నిలిచి ఉండిన ఎడల అంటున్నాడు చూడండి. మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల చెప్తున్నాడు. ఆయన చేస్తున్న వాగ్దానం చూడండి, మీకేది ఇష్టమో అడుగుడు అంటున్నాడు. ఎంత అద్భుతం చూడు, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని చెప్తున్నాడు. ఇది ఆయన ఇచ్చే వాగ్దానం. మరి ఈనాడు అలా ఉన్నామా క్రైస్తవ జీవితాల్లో? మరి ఈనాడు చూడండి, లేదు కాబట్టే నువ్వెన్ని అడుగుతున్నావు, అడుగుతున్నవి కూడా నీ జీవితంలో పొందుకోలేకపోతున్నావు. వ్యాధులు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. కానీ ఏంటి, వాటిని ఎందుకు జయించలేకపోతున్నావు అంటే నీ హృదయంలో దేవుని మాటలు సమృద్ధిగా ఉండకపోవడము, దేవుని మాటలకు నీవు స్థానం ఇవ్వకపోవడం, దేవుని మాటలు నీ హృదయంలో నిలుపుకోకపోవడం. కాబట్టి చూడండి, ఎవరన్నా మనల్ని దూషించారంటే, ఎవరన్నా మనల్ని తిట్టారంటే, కొట్టారంటే సంవత్సరాల వెంబడి జ్ఞాపకం ఉంటాయి. మరి పోయిన వారం ఏ వాక్యం విన్నాం అని అడుగుతుంటే కొద్దిమందే చెప్తూ ఉంటారు. ఇక కొందరేమో మందిరంకి వచ్చి వాక్యం వింటారు, కొందరేమో నిద్రపోతారు, కొందరేమో మధ్యలో సెల్ ఫోన్ రాగానే, సెల్ ఫోను మాటలు రాగానే వాక్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఎక్కడ నువ్వు దేవుని మాటకు విలువిస్తున్నావు? ఎక్కడ దేవుని మాటలు నీ మనసులో నిలుపుకుంటున్నావు? ఒకసారి ఆలోచన చేయండి. సామాన్యమైన ఒక మనుషుడు చూడు, ఒక 5 సంవత్సరాలు ఒక అధికారి లేదా ఒక ఉన్నతమైన వ్యక్తి ఉంటున్నప్పుడు ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు, నీవు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎంత శ్రద్ధగా వింటావు? సెల్ ఫోను ఒకవేళ వచ్చినా కూడా, రింగ్ అవుతున్నా కూడా దాన్ని నొక్కేస్తావు, లేదా సైలెన్స్ పెట్టేస్తావు, లేదా ఆయనకు వినపడకుండా చేస్తావు. కానీ మందిరాల్లో చూడండి, ఇప్పుడు అట్లేదు. పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉంటే సెల్ ఫోన్ మోగుతూనే ఉంటుంది. సెల్ ఫోన్ రాగానే బయటకు వెళ్తారు, వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు దేవుని మాటలు నీ హృదయంలో ఎలా ఉంటాయి? దేవుని మాటలకు ఎలా నువ్వు విలువిస్తున్నావు? ఎలా గౌరవిస్తున్నావు? ఒకసారి ఆలోచించేయి. అందుకే దేవుని హెచ్చరిస్తున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు. ఇది కండిషన్. కండిషన్ ఉండాలి. మన యందు దేవుని మాటలు ఉండాలంటే ఆ మాటలకు అంత విలువ ఇవ్వాలి. ఆ మాటలు వెండి కంటే, బంగారం కంటే, ఆస్తిపాస్తుల కంటే విలువైనవి, శ్రేష్టమైనవి. ఆ మాటలే యేసయ్య. కాబట్టి వాటికి నువ్వు ఎంత విలువిస్తే, ఎంత మొదటి స్థానం ఇస్తే, దేవుడు ఏం చెప్తున్నాడు? మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు. నేను ఇస్తాను అంటున్నాడు. అంటే దేవుడు మనని ఆశ్రయించే దేవుడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, మనకు మేలు చేసే దేవుడు అనేకమైన చేశాడు, చేస్తాడు కూడా. కానీ చేసిన వాళ్ళు మర్చిపోతున్నారు. ఈ అనారోగ్యం ఉన్న వాళ్ళు అడుగుతూ ఉన్నారు దేవుణ్ణి, అయ్యా నన్ను స్వస్థపరచు. కానీ ఆయన మాట నీ హృదయంలో ఉంటుందా? నీ ఇంట్లో అన్ని వస్తువులు ఎలా పెట్టుకుంటున్నావు? మరి దేవుని ఇల్లు ఇది, ఈ దేహం దేవుని ఆలయం. ఈ దేవుని ఆలయంలో ఆయన మాటలు సమృద్ధిగా ఉంటే దేవుడు చెప్తున్నాడు, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు. అంటే అంత అద్భుతమైన దేవుడు ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన భూమి మీదకి వచ్చాడు, నీ కొరకు నా కొరకు వచ్చాడు. ఎందుకో తెలుసా? నీ హృదయంలో అతడు స్థానం అడుగుతున్నాడు, అతడు ఉండడానికి.
అతడు నివసించడానికి, అతడు నీతో సహవాసం చేయటానికి, నీలో ఉన్న సమస్యలు తొలగించడానికి, నీ వ్యాధులు తొలగించడానికి, నీలో ఉన్న భయాన్ని తొలగించడానికి, నీ పేదరికం తొలగించడానికి ఆయన నీ హృదయంలోనికి వస్తానంటున్నాడు. మరి నీవు నీ హృదయంలో ఆయనకు స్థానం ఇస్తావా? ఆయన మాటలు గ్రహిస్తావా? ఆయన మాటలు నీ మనసులో నిలుపుకుంటావా? అప్పుడు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించమని మీ ముందుకు లేఖన భాగం తీసుకొస్తున్నాను. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి ఆయన మాటకు మీరు విలువ ఇవ్వండి. ఆయన మాటలు మీ హృదయంలో నిలుపుకోండి. ఆయన మాటలే మీ జీవితంలో మార్పును తీసుకొస్తాయి. అద్భుతాలు చూడగలుగుతారు, ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతారు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకై మీకు స్తోత్రాలు. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడునని చెప్పిన దేవుడు నీకు వందనాలు. ఈ మాటలు శ్రేష్టంతో కూడిన, జీవంతో కూడిన వెండి బంగారం కంటే, ధనధాన్యముల కంటే విలువైనవి తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు సెలవిచ్చారు, భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవని సెలవిచ్చావు. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశం గతించిపోతుంది కానీ దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరం జీవిస్తాడని వాగ్దానం చేశావు. అందుకే నీ కృతజ్ఞతలు. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.